హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back my channel Srinivas world. Friends, ఇక్కడ రేగు చెట్టు చూసారంటే చిన్న రేగు చెట్టు, మనకి ఎన్ని కాయలు ఉన్నాయో. సో కాయలు కాయలు ఉన్నాయి, పూత పింద ఉంది, మళ్ళీ చెట్టు అంతా కాయలే, గంగరేగండి ఇదంతా కూడా. సో మనకి చెట్టు చిన్నగానే కాయలు వచ్చేసినాయి. ఇదంతా కూడా మళ్ళీ పూత, ఇదంతా కూడా పోతుంది ఇక్కడ చూడండి. ఇదంతా కూడా కొత్త ఇగుర్లు, కొత్త పూత. అంటే మనకు కాయలు ఉన్నాయి, కాయలు అవ్వకముందే మళ్ళీ మనకి కాయలు స్టార్ట్ అయిపోతున్నాయి, ఇగుర్లు స్టార్ట్ అయిపోయినాయి. సో మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ఎన్ని కాయలు కనిపిస్తున్నాయి ఇక్కడ. సో ఇట్లా చూడండి, ఇట్లా చూస్తే మీకు అర్థమవుతుంది చెట్టు అంతా కాయే. సో కాయలు అయితే చాలా ఉన్నాయి. చిన్న బకెట్లు అండి పెట్టింది అంతా కూడా. ఇక్కడ చూస్తే వంగ చెట్టు, ఇవన్నీ కూడా మా దగ్గర కుండీల్లో ఉంటాయండి కాయలు. చూడండి వంకాయలు, రౌండ్ వంకాయలు ఎంత బాగున్నాయో. రౌండ్ ఇదంతా. ఇక్కడ కాయ ఉంది, మూడు కాయలు, దీన్ని మూడు కాయలు ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇదిగోండి, ఇక్కడ ఒక కాయ ఉంది. అండ్ చాలా పెద్ద సైజు కాయలు అండి, కాయలు కూడా పెద్ద సైజు కాయలు వస్తున్నాయి చక్కగా. అండ్ ఇంకొక కాయ ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ రెండు కాయలు ఉన్నాయి చూడండి ఎంత సైజు ఉన్నాయి కాయలు. మళ్ళీ ఇంకొక చోట ఎక్కడ చూసానండి. ఓకే, మామూలు వంకాయలు మనకైతే వంకాయలు అయితే ఫుల్గా వస్తూనే ఉన్నాయండి. దీంట్లో ఏంటి ఇదేం లేదు, చక్కగా వస్తున్నాయి కాయలన్నీ కూడా. అండ్ మిర్చి కూడా అలాగే, ఇవన్నీ కుండీల్లో పెడతాం కదండి మిర్చి. సో కోస్తూనే ఉంటాం మేము ఎవ్రీ వీక్, మనకు కావాల్సినప్పుడల్లా మనం కట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. ఇవన్నీ కూడా అవే కనిపిస్తున్నాయి కదా మిర్చి. అండ్ ఇక్కడ బచ్చల కూర బాగా వచ్చేస్తుంది సైడ్. ఇక్కడ చూస్తే టమాటా అండి, ఈ కాకర కాకర చెట్టు కూడా కాయలు ఉన్నాయి ఫుల్గా. సో ఇంకా మన గార్డెన్లో హైలైట్ ఏంటంటే టమాటా చెట్లు అండి. టమాటాలు అయితే అసలు మామూలుగా లేదు, కాపు ఎరగబడిపోయింది కాయ అంతా కూడా ఫుల్ కాస్తుంది కాపు అయితే. మన అన్నయ్య కూడా కవర్లో పెట్టుకున్నామండి చిన్న. అసలు చెట్టు కంటే కాయలే కనిపిస్తున్నాయి అండి ఫుల్గా కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ కూడా. ఎన్ని కాయలంటే అన్ని కాయలు ఉన్నాయండి, చెట్టు అంతా కాయలే, మామూలు కాయలే సార్. ఇదిగోండి ఎటు చూస్తే అటే టమాటాలు గుత్తులు గుత్తులండి కనిపిస్తున్నాయి కదా, గుత్తులు గుత్తులు కాస్తున్నాయి టమాటాలు అయితే. టమాటా తోట టమాటా తోట అనొచ్చు దీన్ని, అంత బాగుంది. మీకు కనిపిస్తున్నాయి కదా ఎంత బాగా కాస్తున్నాయి చెట్లు అన్ని కాయలు కూడా.
ఇంకా ఇవన్నీ బీన్స్ రకరకాల ఇటు సైడ్ ఉన్నాయండి. బీన్స్, చిక్కుళ్ళు ఇవన్నీ కూడా కోస్తున్నాం, ముదిరిపోతున్నాయి కొన్ని. సో కొన్ని కోసేలోపు కొన్ని పెరిగిపోతున్నాయి, వదిలేస్తున్నాయి అట్లాగే. సో మిర్చి మిర్చి కూడా ఇది ఇంకా వేరే చోట ఉన్నాయండి అక్కడ చాలా వరకు. ఇక్కడైతే ఒక చెట్టు ఇక్కడ ఉంది. ఇదంతా కూడా సూర్యముఖి మిర్చి ఇది అంటారు దీన్ని. ఇట్లా ఇంకా బయట కూడా ఉన్నాయండి మిర్చి, అక్కడ చిన్న చిన్న చెట్లు ఉన్నాయి అక్కడ, వాటిలో కూడా ఫుల్ కాయ ఉంది మిర్చి అంతా. సో మా గార్డెన్లో వచ్చి ప్రజెంట్ టమాటా అయితే చాలా హైలైట్ అండి, చాలా చాలా బాగా వస్తుంది టమాటాలు. అండ్ చామంతి, చామంతి నేను నెక్స్ట్ ఒక వీడియో చేసి చూపిస్తాను మీకు. ఫుల్ ఉంది మన దగ్గర చామంతి అయితే, అసలు ఒక చామంతి తోట లాగానే ఉంటుంది మన దగ్గర. ఒక వీడియో చేస్తాను చూడండి. ఎన్ని మొగ్గలు చూసారు చామంతి మొగ్గలు, మామూలుగా లేదు చామంతి కూడా మన దగ్గర. చామంతి కూడా ఫుల్గా ఉంది. అండ్ ఇది మిర్చి, వంగ చూపించే కదండి ఇక్కడ. రేగి చెట్టు, ఈ జామ చెట్టు, జామకాయలు అయితే హైలైట్. చెట్టు చిన్నదే మనకి, చెట్టు చిన్నదే మనకి, కానీ కాయలు మాత్రం ఫుల్గా ఉన్నాయి. అండ్ వంగ చెట్లని ఇక్కడ కొన్ని కొత్తవి పెట్టామండి, చూసారా ఎంత పెద్ద సైజులో వంకాయ వచ్చింది ఇక్కడ. సో వంకాయలు కూడా ఫుల్గా వస్తున్నాయి. ఇప్పుడే స్టార్ట్ అయిందండి క్రాప్ అంతా కూడా, ఇదంతా కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది. అండ్ ఇక్కడ వచ్చేసి బేర్ చెట్టు పెట్టామండి. బేర్ చెట్టు ఇప్పుడే పాకుతుంది. సో దీనికి వర్టికల్ పందిరేసాం. ఇక కాకరకాయలు ఇక్కడ అన్ని వర్టికల్ పందిరేసి దీనికి ఇలా కొంచెం పాకడం స్టార్ట్ చేసేటప్పుడు చక్క పాకేస్తుంది. ఇక్కడ ఒక బేర్ చెట్టు ఉందండి, పొట్టల చెట్టు, బేర్ చెట్లు అట్లా మూడు నాలుగు చెట్లు పెట్టాం. సో ఇది బేర్ చెట్టే. ఇక్కడ ఇది కూడా ఈ పందిరిక పాకేస్తున్నాను, ఎందుకంటే ఈ వర్టికల్ పందిరి చక్కగా సరిపోతుంది మనకి. ఇప్పుడు ఇక్కడ చిన్నగా కొత్తగా వచ్చి వంగ మొక్కలు మళ్ళీ పెట్టిన ఈలోపు ఆ క్రాప్ అయ్యేలోపు ఇవి వచ్చేస్తాయని ఇక్కడ వచ్చేసి పొట్ల మొక్క పెట్టానండి. ఇది ఒక వర, వరలో పొట్ల మొక్క పెట్టాను. ఈ పొట్ల మొక్క కూడా దానికి ఇప్పుడు పాకిస్తున్నాం, పాకుతుంది కదా. అండ్ ఇక్కడ కూడా ఇంకో బీర మొక్క ఉందండి. ఈ బీర మొక్క కూడా ఈ వర్టికల్ పందిరికి ఎక్కిచ్చేస్తానండి మొత్తం. ఇలా అయితే కొంచెం బాగా పాకుద్ది ఇక్కడని. సో ఇక్కడ మొత్తం మూడు బీర్లు ఉన్నాయి. అక్కడ రెండు చెట్లు, ఇక్కడ ఒక చెట్టు ఉంది. సో ఎన్నైనా ఇప్పుడు మూడు చెట్ల మీద మనకు కొంత క్రాప్ వచ్చినా కొంత పోయినా వస్తుందని చెప్పి నేను నాలుగైదు గింజలు పెట్టి నాలుగు గింజలు మొలిసినాయి. సో పొట్లే హైలైట్ అండి మన గార్డెన్, ఎందుకంటే పొట్లని తొందరగా రావట్లే. ఇతర బారు పొట్లని పెట్టేది, మరి ఇది బారు పొట్ల పిచ్చుక పొట్ల అయితే నాకు తెలియదు, కానీ కాయలు అయితే చెట్టు అయితే పెరుగుతుంది ఇప్పుడు. సో ఇదంతా కూడా వర్టికల్ పందిరి వేసుకున్నాం మనం. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా వర్టికల్ పందిరి వేసాం. వర్టికల్ పందిరి అంటే ఏం లేదండి, నిలబెట్టి నిలబెట్టి వేసేదాన్ని వర్టికల్ పందిరి అంటారు. సో ఇట్లా మన దొండ మొక్క వేసిన అడ్డ పందిరి, దీన్ని అడ్డ పందిరి అంటారు. అడ్డ పందిరి అంటే పైన చెట్టు పెరిగితే కింద చెట్లు గ్రో అవ్వవు కాబట్టి చాలా వరకు ఏంటంటే గార్డెన్లో, టెర్రస్ గార్డెన్లో అలాంటి చోట మనం ఎక్కువగా ఇట్లాంటి వర్టికల్ పందిరి వేసుకుంటాం. ఇప్పుడు ఏంటంటే ఈ వర్టికల్ పందిరి ఇప్పుడు ఈ కాకర చెట్టు ఎలా పాకేసింది ఫుల్గా, అట్లా ఈ బేర్ చెట్లు కూడా దీనికి పాకుతాయి వెళ్తాయి. సో మన కంఫర్ట్ అండ్ ప్లేస్ వేస్ట్ అవుతాం. అప్పుడు యువతల పక్క ప్లేస్ మనం మొక్కలు పెట్టుకోవచ్చు, అవతల పక్క ప్లేస్లో మొక్కలు పెట్టుకోవచ్చు మనం. కాబట్టి ఇట్లా వర్టికల్ పందిరి వేసుకుంటాం. ఇది దొండ చెట్టు, దొండకాయలు అయితే కాస్తున్నాయండి బాగానే.
కానీ ఇప్పుడు కూడా మనం కోసేస్తాం. అండ్ ఇక్కడ కాకర చెట్టు అయితే హార్వెస్టింగ్ నిన్నే చేసినాను. హార్వెస్టింగ్ వీడియో కూడా ఒకటి పెట్టాను, ఇంకో వీడియో పెట్టాలి. ఇవన్నీ కూడా చిన్న చిన్న మా దగ్గర ఉన్న ఐరన్ స్ట్రక్చర్తో మేమేంటంటే ఒక పందిరిలాగా వేసుకున్నాం. ఇదంతా కూడా ఎక్కడెక్కడ మా దగ్గర ఐరన్ స్ట్రక్చర్స్ ఉంటాయి, అంటే ఫ్రేమ్స్ ఉంటాయండి మా దగ్గర. ఈ ఫ్రేమ్లో ఉన్నదాన్ని ఎందుకు వేస్ట్ చేసుకోవాలని చెప్పి ఇలా ఈ ఫ్రేమ్లో ఇక్కడ దొండ చెట్టుకి అండ్ ఇక్కడ బీన్స్, లాస్ట్ టైం బీన్స్ పెట్టాం, అది అయిపోయాక మళ్ళీ బీన్స్ పెట్టాం. ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి కదా కాయలన్నీ కూడా. సో అంటే మేము ఒకేసారి కోయం కదండి, మనకి రెడీ రెడీ కోసుకుంటూ వెళ్ళిపోతాం కాబట్టి మనకి కనిపించట్లేదు, కాయలు చాలా ఉన్నాయి. ఇట్లా దీన్ని దీనికి పాకిద్దాం, దీనికిను అట్లాగే ఇక్కడ ఒక కాకర చెట్టు ఉంది. సో ఈ కాకర చెట్టు కూడా రెండింటికి యూజ్ అవుతుందని చెప్పి ఇది వేసుకున్నాం. కాకర ఇట్లా కూడా బాగుతుంది. సో దీనికి ఒక తాడు కట్టాం ఇటు సైడ్కి, ఈ తాడుకి బాగుతుంది. అండ్ వచ్చేసి ఈ పందిరి కూడా ఎక్కింది. పందిరి ఎక్కినప్పుడు గ్రోత్ బాగుంటుంది కాబట్టి ఇదంతా బాగా వస్తుంది. ఇటు సైడు ఒక రెండు కేజీల వరకు కోసామండి ఈ కాకరకాయలు చెట్టుకి. ఇంకా రావాలి, ఇప్పుడే స్టార్ట్ అయింది కదండి. అండ్ ఇలా వస్తే బయట కంది చెట్లు పెట్టాం, అవి కనిపిస్తలా. సో ఇంకా మన గార్డెన్లో హైలైట్ ఏంటంటే ఇప్పటి వరకు మనకి కాసిన కాయలు ఈ ఫుల్ కాయలండి ఇవి. ఒక చిన్న స్టెమ్ తీసుకొచ్చి పెట్టానండి. ఈ చిన్న స్టెమ్ మనకి నాలుగు బకెట్ల, first bucket, second, third, fourth అయిపోయింది. వీటిల్ని ఎట్లా విస్తరించేస్తుందంటే కొమ్మలు కొమ్మలు కట్ చేసి చాలామంది ఫ్రెండ్స్కి ఇచ్చాను, తెలిసిన వాళ్ళకి ఇచ్చాను. అట్లా ఎన్నిసార్లు చేసినా ఇదిగోండి మళ్ళీ ఎన్ని కొత్త ఎగురులు వచ్చేసి అంతా కూడా సైడ్ బ్రాంచెస్ ఎట్లా పడితే అట్లా వెళ్ళిపోతున్నాయి. దానికోసం అని అన్నీ ఇలా కట్లేసి కట్లేసి ఓపెన్ అవ్వకోకుండా కట్ చేసి ఇలా పైకెక్కిచ్చాను స్టాండ్ పైకే. ఇది ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ లైట్ గ్రీన్ కలర్లో ఉన్నాయన్నీ కూడా మనకి కొత్తగా వచ్చిన స్టెమ్స్. వీటిని కూడా మ్యాక్సిమం నేను పైకే మళ్ళిస్తున్నాను, ఎందుకంటే మనకి కింద కింద ఉంటే గుచ్చుకుంటాయి అండ్ కంఫర్ట్ ఉండదని. ఇవన్నీ కూడా ఇట్లా వస్తున్నాయి. కంప్లీట్గా కట్టేశానండి, ఇదంతా ఇబ్బంది పడకుండా పైకెక్కిద్దామని స్టాండ్ మీద కట్టేశాను. ఇవన్నీ కట్టిన తర్వాత వచ్చిన ఎగురులండి చూడండి సైడ్గా. ఇవన్నీ కట్టేసిన తర్వాత మళ్ళీ మనకి ఈగురులు వచ్చి ఓపెన్గా బయటకు ఉన్నాయి. దీన్ని మళ్ళీ ఒకసారి కట్టాలి, కట్టకపోతే ఇవంతా గుచ్చుకుపోతాయి మనకి అండ్ కంఫర్ట్ ఉండదు. ఇవన్నీ కూడా కొత్త ఈగురులు వస్తున్నాయి మళ్ళీ. సో మనకైతే ఒక ఇరవై ఇరవై ఐదు కాయలు అయితే కాసినాయండి. సీజన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనకి మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇంకొక సిక్స్ మంత్స్ మనం సమ్మర్ వరకు వెయిట్ చేయాల్సిందే దీనికి కాయలు రావాలంటే మాత్రం. చాలా బాగా వచ్చినాయి కాయలు, చాలా హెవీ వచ్చింది, చాలా బాగున్నాయి కూడా, టేస్టీగా ఉంది తినడానికి. సో దీనికోసం నేను ఏం చేశానంటే, ఇది పర్మనెంట్ కదండి, ఒక్కసారి మనం రెడీ చేసుకుంటే పోదు. అందుకని నేనేం చేస్తానంటే దీనికి కంప్లీట్గా ఒక స్ట్రక్చర్ రెడీ చేస్తాను. ఆ స్ట్రక్చర్ రెడీ చేసి ఐరన్ ఫ్రేమ్ పిల్ల పెట్టి దీని మీద కూర్చోబెట్టా. ఇప్పుడు మనకి ఏమవుతుందంటే ఒక్కసారి అంటూ మనం ఈ చెట్టు పెట్టిన తర్వాత దీన్ని మనం కదిపించలేం.
అందుకని నేను ఇబ్బంది పడకుండా ఉంటామని చెప్పేసి దీన్ని ఇలా పెట్టి దీనిపైన ఒక ఐరన్ స్టాండ్ పెట్టి ఐరన్ స్టాండ్కి చుట్టూ రెడీ చేసి పెట్టాను. ఇప్పుడు ఐరన్ స్టాండ్ మీద కూర్చుంటుంది. సో మనకి ఇక మనం దీన్ని డిస్టర్బ్ చేయలేం. వన్స్ ఒకసారి మనం ఫిక్స్ అయి పెట్టిన తర్వాత అది అక్కడే ఉండాలండి. ఇక దాన్ని తీయడం కూడా మనం ఇంత పెద్ద చెట్లు అవ్వదు, కట్ చేయాలి, ముళ్ళు గుచ్చుకుపోతాయి. సో ఇది అడవి జాతి చెట్లే కానీ ఈ మధ్య అంతా కూడా మార్కెట్లో మనం కూడా అన్ని చోట్ల పెంచుతున్నారు. మా దగ్గర వచ్చేసి ఎల్లో అండ్ పింక్, రెడ్ మూడు కలర్స్ ఉన్నాయి. ఎల్లో అయితే చిన్న చెట్టు ఇప్పుడే ఇప్పుడే పెట్టాం కానీ అది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. దీంట్లో పింక్ అండ్ రెడ్ ఉన్నాయి. ఆల్రెడీ కాయలు చాలా కోసుకుని తిన్నామండి మేమైతే. టేస్ట్ ఉంది కాబట్టి నేను చెప్తున్నాను, చాలా బాగున్నాయి. అయితే బలం ఇవ్వాలండి, బాగా బలం ఇచ్చుకుంటూ వెళ్ళాల్సిందే. మనం ఏదో ఒకటి దీనికి ఇచ్చుకుంటూ వెళ్తే మన కాయలు బాగా వస్తాయి. నీళ్ళు అయితే చాలా తక్కువ పోయాలండి దీనికి. ఎంత తక్కువ అంటే అసలు వాటర్ అనేది పది రోజులకు ఒకసారి ఇచ్చినా చాలు. నీళ్ళు ఎక్కువ అయితే మనకి ఎల్లో కలర్ లాగే చెట్లు చచ్చిపోతాయి. నీళ్ళు తక్కువ అయితే మాత్రం హెల్దీగా వస్తాయి, అంతే. దీనికి కొంచెం కాయలు బాగా రావాలంటే ఎప్సమ్ సాల్ట్ ఒక రెండు స్పూన్లు ఇచ్చుకుంటూ వెళ్తే ఒక నెల రోజుకి ఒకసారి మనకి పూత పింద స్టార్ట్ అవుతుంది. అసలు పెద్ద ఫ్లవర్ వస్తుందండి, చాలా పెద్ద ఫ్లవర్ వస్తుంది. చూస్తానికి మాత్రం ఫ్లవర్ చాలా బాగుంటుంది, మన బ్రహ్మకమలం చెట్లాగా వస్తుంది. సో ఏదైనా గార్డెన్లో హైలైట్ ఏంటంటే టమాటా అండి. ఎందుకంటే కొన్ని విపరీతంగా కాసినాయి కాయలు, మామూలుగా కాయలేదు మా టమాటా చెట్లు అయితే. ఇంకా ఇదండి, ఇదంతా కూడా కొన్ని కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి, కొన్ని కట్ చేసాం. అండ్ ఇక్కడ వచ్చేసి బచ్చల కూర అండ్ కనకాంబరాలు ఇవన్నీ కూడా ఉన్నాయండి ఇటు సైడ్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. చుక్కకూర అండి ఇక్కడ ఇదంతా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.